రాష్ట్ర స్థాయి దివ్యాంగుల క్రీడలకు నంద్యాల జిల్లా క్రీడాకారులు ఈ నెల 2వ తేదీ గుంటూరులో రాష్ట్ర స్థాయి దివ్యాంగుల క్రీడా పోటీలు. రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైన నంద్యాల క్రీడాకారులు ఫిబ్రవరి 2వ తేదీన గుంటూరు జిల్లా మంగళగిరి స్పెషల్ పోలీసు బెటాలియన్ మైదానంలో జరగనున్న రాష్ట్ర స్థాయి పారా స్పోర్ట్స్ అథ్లెటిక్ మీట్ దివ్యాంగుల క్రీడా పోటీలలో నంద్యాల జిల్లా తరపున పాల్గొనే క్రీడాకారులను శనివారం నంద్యాల జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ రవికృష్ణ, ఎంపీవీ రమణయ్య నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో ప్రకటించారు. జనవరి 25వ తేదీ గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్ మైదానంలో జరిగిన నంద్యాల జిల్లా స్థాయి దివ్యాంగ క్రీడా పోటీలలో విజేతలుగా నిలిచిన వారి నుండి వీరిని ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. శారీరక దివ్యాంగులలో హనీఫ్ ఖాన్, భరత్, దుర్గారావు, అంధుల విభాగంలో శ్రీకాంత్, సోమేశ్వర్ రెడ్డి, విశ్వనాథ్, మహేష్లు 100 మీటర్లు, 200 మీటర్లు, 400 మీటర్లు పరుగులు పందాలలో long jump, shot put, javelin విభాగాల్లో పాల్గొంటారని తెలిపారు. వీరికి ఎంట్రీ ఫీజు, క్రీడా దుస్తులు, రవాణా సౌకర్యం జిల్లా పారా స్పోర్ట్స్ సంఘం తరపున ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఎంపికైన దివ్యాంగ క్రీడాకారులు రాష్ట్ర స్థాయి పోటీలలో రాణించి విజేతలుగా నిలవాలని, జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావాలని డాక్టర్ రవికృష్ణ రమణయ్య శుభాకాంక్షలు తెలిపి అభినందించారు.
స్పెషల్ పోలీస్ బెటాలియన్ మైదానంలో రాష్ట్ర స్థాయి పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ పోటీలు రాష్ట్ర అధ్యక్షులు కోటేశ్వరరావు గారి నిర్వహణలో, కార్యదర్శి రామస్వామి నిర్వహణలో జరుగుతున్నాయి. అందులో పాల్గొనే నంద్యాల జట్ల ఎంపిక కోసం జనవరి నెల 25వ తేదీ గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించిన జిల్లా స్థాయి పారా స్పోర్ట్స్ అంటే దివ్యాంగుల క్రీడల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారి నుండి 7 మందిని ఎంపిక చేసి నంద్యాల జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున గుంటూరులో జరగనున్న రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ లో పాల్గొనడానికి పంపించడం జరుగుతోంది. వీరిలో శారీరక దివ్యాంగుల్లో హనీఫ్ ఖాన్, భరత్, అదేవిధంగా దుర్గారావు, అంధుల విభాగంలో శ్రీకాంత్, మహేష్, సోమేశ్వర్ రెడ్డి ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా విశ్వనాథ్ కూడా ఎంపిక కావడం జరిగింది. వారికి హెల్ప్ గా సునీల్ వెళ్తున్నాడు. వీరందరికీ అవసరమైనటువంటి ఎంట్రీ ఫీజు, క్రీడా దుస్తులు, రవాణా సౌకర్యం నంద్యాల పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ క్రీడలు జరిగే సమయంలో భోజన, అదేవిధంగా వసతి సౌకర్యాలు రాష్ట్ర సంఘం ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీరు గుంటూరులో జరిగే పోటీల్లో 100 మీటర్లు, 200 మీటర్లు, 400 మీటర్ల పరుగు పందాలలో, long jump, javelin, shot put ఈవెంట్లలో పాల్గొనబోతున్నారు. వీరందరూ కూడా ఈ రాష్ట్ర స్థాయి పోటీలలో విజేతలుగా నిలిచి నంద్యాల జిల్లాకు పతకాలు తీసుకురావాలని, అదేవిధంగా జాతీయ స్థాయి పోటీలలో పాల్గొనడానికి రాష్ట్ర స్థాయి జట్టు తరపున పాల్గొనే అవకాశం కోసం కృషి చేయాలని, తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా దివ్యాంగ క్రీడాకారులు ఎవరైనా తమకు ఇష్టమైనటువంటి క్రీడలో ఆడడానికి ఆసక్తి ఉంటే వారికి మంచి కోచ్ని ఏర్పాటు చేసి ఆ క్రీడలో ప్రోత్సహించడం జరుగుతుంది. లేదా ఇప్పటికే దివ్యాంగ క్రీడాకారులు ఏదైనా క్రీడ నేర్చుకుని ఉంటే తర్వాత తదుపరి శిక్షణ కోసం కోచ్లను ఏర్పాటు చేయడం కానీ, వారికి అవసరమైన క్రీడా పరికరాలు అందజేయడం కానీ, వారు రాష్ట్ర జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడానికి వెళ్లే టైంలో వారికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందించడానికి నంద్యాల పారా స్పోర్ట్స్ అసోసియేషన్, నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్ల సంఘం, లయన్స్ క్లబ్ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాయి. కాబట్టి దివ్యాంగ క్రీడాకారులు ముఖ్యంగా ఆసక్తి ఉన్న వాళ్ళు ముందుకు రావాల్సిందిగా, వారు ఈ వికలత్వాన్ని అధిగమించి క్రీడల్లో విజేతలుగా నిలిచి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవాలని వారికి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, ఇప్పుడు నంద్యాల జిల్లా తరపున ఎంపికైనటువంటి క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి అభినందన.